ఈరోజు రాత్రి పన్నెండు గంటల తర్వాత కన్యారాశి వారికి టాప్ వన్గా ఎదిగి చూపించే సత్తా. పూర్తిగా ఐదు సంవత్సరాలు రాబోతున్న రాజయోగాన్ని వీరికి ఎవ్వరు కూడా ఆపలేరు. ఈరోజు రాత్రి పన్నెండు గంటల తర్వాత నుండి కూడా కన్యారాశి వారికి పూర్తిగా ఐదు సంవత్సరాల పాటుగా వీరికి ఎటువంటి రాజయోగం రాబోతుంది, వీరి జీవితంలో ఎటువంటి పరిణామాలు వీరు ఎదుర్కొనబోతున్నారు, వీరి జీవితంలో ఏ విషయాల్లో వీరికి అనుకూలత అనేది బాగానే ఉంటుంది అనే విషయాల గురించి మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఉత్తర ఫాల్గుని రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు కన్యా రాశికి చెందుతారు. కన్యా రాశికి అధిపతి బుధుడు. రాశి చక్రంలో కన్యా రాశి ఆరవ రాశి. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. ఈ రాశిలో జన్మించిన వారు పొడవుగా కాకుండా పొట్టిగా కాకుండా మధ్యస్థమైనటువంటి శరీరాన్ని కలిగి ఉంటారు. వీరికి పొడవైన ముక్కు, విశాలమైన నుదురు కూడా, అలాగే వెడల్పైనటువంటి భుజాలు కూడా కలిగి ఉంటారు. వీరు నెమ్మదిగా మాట్లాడే స్వభావాన్ని అయితే కలిగి ఉంటారు. ఈ రాశి వారు దేనిని అంత సులభంగా విడిచిపెట్టరు. ప్రతి విషయాన్ని ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు. ఈ రాశి వారి ముఖ్య లక్షణం ప్రతి దానిని అనుమానించడం. ఈ అలవాటును వీరికి జన్మతః వచ్చిన సహజ లక్షణంగా మనం చెప్పవచ్చు. ఏ విషయంలోనైనా సరే విచక్షణ ఉపయోగిస్తారు. కానీ వీరి మనసులో ఉన్న ఆలోచనలు, అనుమానాలు బయట వారికి కనబడనీయకుండా దాచుకుంటారు. ఈ రాశి వారి మనసులో అనుమానం ఉన్నప్పటికీ ఎదుటి వారికి మాత్రం అది తెలియదు. ప్రతి విషయాన్ని కూడా మనసులోనే అంచనా వేసేస్తూ ఉంటారు. ఈ రాశి వారు కుటుంబ అవసరాలకు పెద్దపీట వేస్తారు. ఎక్కువ భౌతిక విషయాల మీద దృష్టి పెడతారు. పని ప్రారంభించే ముందుగా పదిసార్లు ఆలోచనలు చేస్తారు. పని చేస్తే ఎటువంటి ఫలితం ఉంటుంది అని వీరు బేరీజు వేస్తారు. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో పూర్తిగా ఈరోజు రాత్రి పన్నెండు గంటల తర్వాత నుండి కూడా ఐదు సంవత్సరాల పాటుగా వీరికి రాజయోగం కలగబోతూ ఉంది. టాప్ వన్గా వీరు ఎదిగి చూపించిపోతూ ఉన్నారు. చిత్తశుద్ధితో చేసే పనులు పూర్తి చేస్తారండి. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. మనోధైర్యాన్ని కోల్పోరాదు. ఆరోగ్యపరమైన జాగ్రత్తలు పాటించడం అవసరం. మాట విలువను కాపాడుకోవాలి. అనవసర కలహాలతో సమయాన్ని వృధా కానీయకండి. ఆదిత్య హృదయం చదువుకుంటే మీకు మేలు జరుగుతుంది. మంచి ఫలితాలు ఉన్నాయి. ప్రారంభించబోయే పనులలో విశేష కార్యసిద్ధి కూడా కనిపిస్తుంది. వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకునే దిశగా ముందుకు సాగితే మీకు మేలు జరుగుతుంది.
బుద్ధి బలం విశేషంగా పనిచేస్తుంది. వ్యాపారంలో బాగా రాణిస్తారు. పలు విధాలుగా వృద్ధి చెందుతారు. మనోధైర్యంతో చేసే పనులు ఫలితాలని ఇస్తాయి. ఎన్ని ఆటంకాలు ఎదురైనా సరే ఆత్మవిశ్వాసంతో విజయం సాధిస్తారు. కీలకమైన విషయాలలో తెలివిగా వ్యవహరించి నలుగురిలోనూ కూడా చాలా మంచి పేరు కూడా మీరు సంపాదిస్తారు. ఆర్థికంగా శుభ ఫలితాలు అయితే ఉన్నాయి. ఒక వార్త మీకు చాలా బాధను కలిగించే అవకాశాలు ఉన్నాయి కనుక మీరు జాగ్రత్త పడండి. కుటుంబ సభ్యులతో సంతోషంగా మీరు కాలాన్ని కూడా గడుపుతారు. బంధుమిత్రుల సహకారం ఉంటుంది. మనశ్శాంతి కూడా లభిస్తుంది. శత్రువులు మిత్రులు అవుతారు. వారం మీకు మెత్తగా శుభప్రదంగా కొనసాగుతుంది. శ్రీ లక్ష్మీ ధ్యానం చాలా శుభ ఫలితాలను కూడా మీకు కలిగిస్తుందండి. ఈ కన్యా రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో అంటే ఈ రోజు రాత్రి పన్నెండు గంటల తర్వాత నుండి కూడా పూర్తిగా ఐదేళ్ల పాటుగా వీరి జీవితంలో ఎటువంటి అదృష్టం కలగబోతోంది, వీరి జీవితంలో కలగబోయేటటువంటి పూర్తి మార్పులు ఏ విధంగా ఉంటాయి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఒకవేళ మీరు అవివాహితులు ఎవరైనా ఉన్నట్లయితే కనుక ఈ సమయంలో వివాహం కొరకు ఎదురు చూస్తున్నట్లయితే కనుక ఈ సమయంలో ముఖ్యంగా ఈ సంవత్సర ద్వితీయార్థంలో మీకు వివాహం జరిగే సూచనలు ఉన్నాయి. అలాగే మీరు వివాహం అయ్యుండి సంతానం కొరకు ఎదురు చూస్తూ ఉన్నట్లయితే కనుక ఈ సమయంలో మీకు గ్రహాల అనుకూలత అయితే బాగుంది కాబట్టి సంతానం కలిగే శుభ ఫలితాలు కూడా కనిపిస్తూ ఉన్నాయండి. ఈ సంవత్సరం అంతా కేతు గోచారం ఒకటవ ఇంటిలో ఉంటుంది. కేతువు అనవసర అనుమానాలను, భయాలను ఇచ్చే గ్రహం కనుక మీలోని అటువంటి భయాలు, అనుమానాలు కలిగించినప్పుడు వాటిని ఎదుర్కొనే ప్రయత్నం చేయండి తప్ప వాటికి లొంగిపోయి మీతో పాటుగా మీ యొక్క కుటుంబ సభ్యులను సమస్యల పాలు చేయవద్దు. ఈ సమయంలో వచ్చే భయాలు ఏవి కూడా నిజ జీవితంలో జరగవు కనుక వాటి గురించి ఆందోళన పడాల్సిన అవసరం అయితే లేదండి. కన్యారాశికి చెందినటువంటి వారికి ఆరోగ్యపరంగా ఈ సమయం కొంత ఇబ్బందికరమైన ఫలితాలను మీరు ఇప్పటి వరకు కూడా ఎదుర్కొని ఉన్నారు. ఇప్పటి నుండి కూడా చాలా అనుకూలమైనటువంటి సమయం అయితే కనిపిస్తూ ఉందండి. ఆరోగ్యం విషయంలో తప్పకుండా కొన్ని కొన్ని చిన్న చిన్న జాగ్రత్తలు మీరు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా సరే ఉంది. ముఖ్యంగా మీకు కాలేయము, వెన్నెముక మరియు ఎముకలకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు ఈ సమయంలో వచ్చే అవకాశం ఉంటుంది. అయితే శారీరక ఆరోగ్యం కంటే కూడా మానసికంగా ఎక్కువగా ఆందోళనకు గురి కావడం, ప్రతి చిన్న సమస్యను కూడా పెద్దదిగా ఊహించుకుని బయటపడడం చేసే అవకాశం కూడా ఉంటుంది. చిన్న ఆరోగ్య సమస్య వచ్చినా కూడా ఎక్కువ ఆందోళన చెంది ప్రతిసారి కూడా ఆసుపత్రికి వెళ్ళడం లేదా వైద్య పరీక్షలు చేయించుకోవడం చేస్తూ ఉంటారు. ఈ సమయంలో రోగ నిరోధక శక్తి కూడా కొద్దిగా తగ్గుముఖం పడుతుంది కనుక అంటువ్యాధుల విషయంలో, అలాగే ఊపిరితిత్తుల మరియు కడుపుకు సంబంధించిన ఆరోగ్య సమస్యల విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోవడం మీకు మేలు.
ఈ ఏడాది అంతా కూడా రాహువు గోచరం ఏడవ ఇంట్లో మరియు కేతువు గోచరం ఒకటవ ఇంటిలో ఉండడం చేత మీరు శారీరక ఆరోగ్యంతో పాటుగా మానసిక ఆరోగ్యం విషయంలో కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం మేలు. ముఖ్యంగా ఒకటవ ఇంటిలో కేతువు మనసులోని భయాలను, అనుమానాలను పెంచుతాడు. దీనికి కారణం మన ఎవ్వరికీ కూడా ఎటువంటి ఆరోగ్య సమస్య కూడా వచ్చినా అది మనకు కూడా వస్తుంది అని భయానికి గురి అవుతాము. నిజానికి ఈ సమయంలో ముఖ్యంగా గురుగోచరం అనుకూలంగా ఉండేటటువంటి సమయంలో అంతగా ఇబ్బంది పెట్టే ఆరోగ్య సమస్యలు ఏమీ కూడా మీకు కనపడడం లేదు. కాబట్టి అతిగా భయాందోళనలకు గురి కావాల్సిన అవసరం అయితే లేదండి. అయితే ఆరోగ్యం కాపాడుకోవడానికి అవసరమైన జాగ్రత్తలు తీసుకోవడం మంచిదే, కానీ అవి మీతో పాటుగా ఎదుటివారికి ఇబ్బంది కలిగించేలాగా అయితే ఉండకూడదు. చూసారు కదండి కన్యారాశి వారి గురించి మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరంగా పరిహారాలు కూడా తెలుసుకుందాం. కన్యారాశి వారికి ఆధ్యాత్మిక గురువులకు సంబంధించిన వ్యవహారాలు మేలు చేస్తాయి. అంతర్గత రాజకీయాలు ఇబ్బందులకు గురి చేస్తాయి. రాజకీయ రంగంలో పురోగతి సాధించిన పిదప వీరిని బయటకు పంపించే ప్రయత్నాలు కూడా కొనసాగుతూ ఉంటాయి. ఈ కన్యారాశికి చెందినటువంటి వారికి వివాహ జీవితంలో ఒడిదుడుకులు ఉండకపోయినా స్వయంకృతాపరాధం కారణంగా కొన్ని సమస్యలను వీరు ఎదుర్కొంటారు. శుక్రదశ యోగిస్తుంది. మధ్య వయసు నుండి కూడా విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. ఆపదలో ఉన్న స్త్రీలను ఆదుకుని ఇబ్బందులకు గురి అవుతారు. కన్యారాశి వారికి వాత్సల్యము, అభిమానము, బంధుప్రేమ, తమ బాధలను ఇతరులు గుర్తింపవలననే కోరిక వంటి స్వభావం ఉంటుంది. ఈ రాశి వారు చాలా సున్నితమైన మనస్తత్వం కలిగి ఉంటారు. ఈ రాశి వారు పెద్ద పెద్ద కార్యక్రమాలను కూడా స్వయంగా ప్రారంభిస్తారు. ఒకవేళ ఇతరులు ఆరంభిస్తే వారికి సలహాలు ఇచ్చి సన్మార్గంలో వెళ్ళడానికి తోడ్పడతారు. వీరి గొప్పతనం గుర్తించి వారు వీరికి తారసపడినప్పుడు వీరికి ధైర్యము, బలము కూడా వస్తాయి. అయితే కన్యారాశి వారికి తగినంత తెలివితేటలు, ప్రజ్ఞ ఉన్నప్పటికీ తగినంత ఆత్మవిశ్వాసం అయితే మాత్రము ఉండదండి. చూసారు కదండి కన్యారాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.